వినొస్తుందా? నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. ఒక విషయంపై నేను ఇట్లా లైవ్లోకి వచ్చిన మిట్లారా, ఈ సిరిసిల్ల నేత పరిశ్రమ అసలు ఏంటిది పరిస్థితి? సిరిసిల్ల నేత కార్మికుల సంక్షేమం కోసం ఇప్పటి కాంగ్రెస్ సర్కారు రేవంత్ రెడ్డి గారు ఇందిరా మహిళా శక్తి చీరలను ప్రవేశపెడుతున్నామని చెప్పిండ్రు. ఆ చీరలు సిరిసిల్లకు వచ్చినాయా? ఆ చీరలకు సంబంధించినటువంటి భీములు సాంచల మీదకి పోయినాయా? కొద్దిగా తెలియజేసే ప్రయత్నం చేయడం ఇట్లారా. రుణమాఫీలు అంటున్నారు, సబ్సిడీలు అంటున్నారు, కరెంటు రకరకాల ఏదో వినొస్తున్నాయి. కానీ అసలు పన్నడకపోతే ఇవన్నీ ఎందుకు అంటున్నా? పని నడితేనే కదా ఇవన్నీ జరిగేది, అవునా కదా? ఒకసారి సిరిసిల్ల నా పద్మశాలి కుల బాంధవులారా, అందరు కూడా ఒక విషయంపై క్లారిటీ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి మిట్లారా. ఇక్కడ నిన్న మొన్న కూడా సిరిసిల్ల మన తంగలపల్లిలో, అంటే ఎంతవరకు దాని పూర్తి సమాచారం నాకు రాలేదు. తంగలపల్లిలో కూడా ఒక నేత కార్మికుడు పని లేక వేరే పని ఆ పని పని చేసుకుంటూ మరి కుటుంబం గడవలేని స్థితిలో ఉందా లేకుంటే ఆర్థికంగా చితికిపోయిందా, ఏదో మొత్తం మీద ఏదో ఆత్మహత్య చేసుకున్న సమాచారం. తంగలపల్లిలో ఆ నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న సమాచారం, దాని పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత మీ ముందుకు వస్తాను నేను. కాబట్టి నేను ఏమంటున్నా అంటే, సిరిసిల్ల కాడ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరలు నాసిరకము, వాటిలో 1000 కోట్ల కుంభకోణం ఉంది, 2000 కోట్ల కుంభకోణం ఉంది. మేము నేత కార్మికుల సంక్షేమం కోరుతాం. గత పాలకులు ktr గారు నేత కార్మికులు ముంచిండు, మేము నేత కార్మికుల సంక్షేమం కోరుతామని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బాహాటంగా ప్రకటించింది. ప్రకటిస్తూ బతుకమ్మ చీరల స్థానంలో ఇందిరా మహిళా శక్తి చీరలు అంటూ ప్రతి మహిళకు 2 చీరలు, ఇంకా నేత కార్మికులకు చేతిండ పని కడుపున తిండి పెడుతున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. కొన్ని కొన్ని పోస్టులు ఎట్లా వస్తున్నాయంటే, కాంగ్రెస్ వచ్చిన తర్వాత సిరిసిల్ల నేత కార్మికులు కడుపున తిన్నారు, కాలు చెప్పుకుని పంటున్నారు అనే విధంగా కొన్ని పోస్టులు వచ్చినాయి నా దగ్గరికి. ఇది వాస్తవమేనా? ఇది వాస్తవమేనా? ఒక్కసారి కొద్దిగా పద్మశాలి జేఏసీ టీంకి విషయం తెలియజేయండి. ఎందుకంటే నేను మొన్న ఒక వారం క్రితం సిరిసిల్ల పోయినా. సిరిసిల్ల పద్మశాలి సోదరులకు విషయం తెలుసు. సిరిసిల్ల పోయిన తర్వాత కొద్దిమంది నేను పర్సనల్గా కలిసిన, ఆ నేత పరిశ్రమకు సంబంధించిన మన పద్మశాలి సోదరులను కొంతమందిని కలిసిన నేను పర్సనల్గా. అసలు ఏందన్న పరిస్థితి, ఏంటిది పరిస్థితి, ఎట్లా మరి బతుకుడు ఎట్లా, ఈ పరిశ్రమ ఏంటిది, వ్యవస్థ ఏంటిది, మరి అక్కడ వేములవాడ అక్కడ నేల యారండి పో అంటున్నారు, ఇది ఏంది అని నేను స్పష్టంగా అడిగిన. నేను అడిగితే వాళ్ళు ఏంటంటే, అన్న ఇప్పుడు మా పరిస్థితి కక్కలేక మింగలేకుంటున్నాం అన్న, కక్కలేక మింగలేకుంటున్నాం, ఏమన్నా మాట్లాడితే నువ్వే మాట్లాడు అన్న, కొద్ది బిల్లులు రావాల్సి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము నేను నేత కార్మికుల పొట్టన కొట్టింది, చీరలు ఇవ్వలేదని మేము గట్టిగా అడితే ఆ బకాయిలు రావు, చేసిన పని పైసలు పోతాయి. ఇప్పుడు సిరిసిల్ల కొద్దిమంది నేత పరిశ్రమకు సంబంధించిన పద్మశాలి నాయకుడిని కలిసినప్పుడు నాతో ఏమన్నారంటే, అన్న ప్రభుత్వము అంటే వారం క్రితం విషయం, ఇప్పుడు ఇలా అయిందో నాకు తెలియదు. గత ప్రభుత్వం అది నాసి రకమో ఏదో రకమో నేత కార్మికులకు ఒక 10 నెలలు పని దొరికిందన్న, కొద్ది గొప్ప నేత కార్మికులు మంచి జరిగింది చెప్పుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బంద్ చేసింది, 20 మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, ఇందిరా మహిళా శక్తి చీరలు అన్నారు, నేత కార్మికుల కోసం ఒక కమిటీ అన్నారు, ఏదో అన్నారు ఏదో అన్నారు, కానీ ఇవేవి లేవన్నా. ఇప్పుడు మేము బయటకు చెప్పాలంటే భయపడుతున్నాం, బయటకు చెప్పాలంటే భయపడుతున్నాం. ఎందుకంటే ఇంతకుముందు పనిచేసిన పైసలు మాకు రావాలి, బకాయిలు. ఆ బకాయిలు వచ్చేదాకా కొద్ది నిశ్శబ్దంగా ఉంటామనే విధంగా మాట్లాడిండ్రు. నేనేమంటున్నా మిత్రులారా, ఒకసారి దయచేసి సిరిసిల్ల పద్మశాలి సోదరులారా, సిరిసిల్లలో ఉన్న నా నేతల సోదరులారా, నా నేత కార్మికులారా, దయచేసి గొంతు విప్పండి అయ్యా, గొంతు విప్పండి అయ్యా, పానం పోదయ్యా. గొంతు విప్పితే బయటకు చెప్పుకోరు కానీ, మానం పోవద్దని పానం తీసుకుంటారా మీరు? కొంత చెప్పండి అబ్బా మీరు. ఇంతకుముందు నేను లైవ్లోకి రాకముందు అంటే కొద్దిమంది చెప్తారు, నేను బొంగనే అన్న గిది గిది అని చెప్తారు. ఇంతకుముందు ఒక మిత్రుడు నాకు ఒక మెసేజ్ పెట్టిండు, సిరిసిల్ల పద్మశాలి సోదరుడు, అన్న మా బతుకు చాలా దరిద్రం, మన దారుణమైన స్థితిలో ఉందన్న, కొద్దిగా నువ్వు స్పందించన్నా అంటే నేను ఇమ్మీడియట్లీ ఫోన్ చేసిన, అన్న మరి నేను లైవ్ పెడతాను, నువ్వు లైవ్లోకి రా అన్న, నీ బాధ ఏందో చెప్పు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా అంటే, అన్న వద్దన్న బదనమైతా. బదనమైతారా? నీ బాధ నువ్వు చెప్పుకోవడానికి బదనమవుతావా? ఏం సిరిసిల్ల నేత కార్మికుడా, సిరిసిల్ల ఉన్న నా పద్మశాలి సోదరుడా, నీ బాధ నువ్వు చెప్పుకోవడానికి బదనమవుతావా?
ఇంత భయపడుతూ బతుకుతే మరి పని చేయకండి. నేనేమంటున్నా, ఒక పద్మశాలి బిడ్డగా చెప్పుతున్నా, మీ సంక్షేమమే మాకు ముఖ్యం. మీరు గొంతు విప్పకుండా సమస్యల పరిష్కారం కావు. సిరిసిల్లకు అక్కడ అప్పరెల్ పార్కు బుద్ధున్నవాడు ఎవడన్నా, నేను ఏమంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం తిడతలే నేను, ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా అక్కడ అప్పరెల్ పార్క్ ఉంది కదా, అక్కడ యారండి ఏర్పాటు చేయొచ్చు కదా. ఇక్కడ వెమ్లాలు ఏర్పాటు చేసిండు, అది కూడా అంతంత మాత్రంగానే ఉందట. దయచేసి సిరిసిల్ల ఉన్న నా పద్మశాలి కుల బాంధవులారా, మీ అందరికీ నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు గొంతు విప్పాలి దయచేసి. సిరిసిల్లలో నేత కార్మికుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరా మహిళా శక్తుల చీరలు ప్రవేశపెట్టింది. ఇక సిరిసిల్ల నేత కార్మికులకు సంవత్సరంతా పని ఉంటుంది అని చెప్పి కొన్ని పోస్టులు వచ్చినాయి. అది వాస్తవం అవునా కాదా ఒక్కసారి చెప్పండి. వస్తుంది అని చెప్పకండి, వచ్చిందా రాలేదా? సాంచల మీదకి భీములు పోయినాయా లేదా? సాంచల మీదకి ఇందిరా మహిళా శక్తి చీరలకు సంబంధించి ఆ భీములు పోతేనే ఆ పథకం ప్రారంభమైనట్టు, లేకుంటే లేదు. ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఈ ఏడాదిల్లో ఎలక్షన్లు ఉంటాయి. దాని తర్వాత ఆలోలి ఈలోలి కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది. అంటే పడిపోతా అంటే మళ్ళీ ఈ ఎట్ట పడిపోతా అంటారు కావచ్చు. చలో ఎలక్షన్, మళ్ళీ ఎలక్షన్ వస్తే ఏదో ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ఎంతమంది చచ్చిపోతారు. ఏ పద్మశాలమైన మనము, నేత కార్మికులమైన మనము చచ్చిపోయేందుకు పుట్టినమా? నిలదీసి హక్కులు సాధించుకోలేము మనము? అంత శక్తి లేదా? అంత బలహీనులమా? అంత పిరికోలేమా? ఒక్కసారి సిరిసిల్ల పద్మశాలి సోదరులారా, సిరిసిల్లకు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన ఇందిరా మహిళా శక్తి చీరలు మీ సాంచెల మీదకి భీములు వచ్చినాయా రాలేదా? వస్తే చెప్పండి, రాకున్నా చెప్పండి. జై పద్మశాలి. నేను పద్మశాలి కుల బాంధవులకు చెప్తున్నా, సిరిసిల్లలే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా పద్మశాలి కుల బాంధవులకు చెప్తున్నా. దయచేసి మన పిరికితనాన్ని విడిచిపెడదాం మనము. మన సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా మన నిశ్శబ్దం వల్ల, మన పిరికితనం వల్ల మన సమాజంలో నష్టం జరుగుతుంది. కాబట్టి నేను పద్మశాలి బిడ్డ అనుకున్న ప్రతి పద్మశాలి సోదరుడు పద్మశాలి సమాజం కోసం మాట్లాడాల్సిందే. దయచేసి ఈ కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోతుంది. ఇప్పుడున్న కాన్సెప్ట్ ఏంటంటే సిరిసిల్లలో ఇందిరా మహిళా శక్తి చీరలు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన చెబుతుంది. ఆ చీరలకు సంబంధించిన భీములు సాంచెల మీదకైనా పని నడుతుందా నడతలేదు గది చెప్పండి. ఉపాధి ఉన్నదా లేదా? ఉపాధి లేకుండా రుణమాఫీలు చేస్తాం అది. అరే ఫస్ట్ పని కల్పించవాలి కానీ రుణమాఫీలో తలనొప్పి పచ్చి కాలిపోతుంది నాకు. సిరిసిల్ల పద్మశాలి సోదరుడా, నీ లోపల ఉన్న పద్మశాలి పౌరుషం చూపించి వాస్తవాన్ని బయటకు చెప్తావా లేక?